నటి కాజల్ అగర్వాల్కు ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందని, తీవ్ర గాయాలయ్యాయని నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఆమె పరిస్థితి తీవ్ర విషమంగా ఉందంటూ రూమర్స్ సృష్టించారు. మరికొందరు ఒక అడుగు ముందుకు వేసి కాజల్ ఇక లేరంటూ పుకార్లు పుట్టించారు. దీంతో కాజల్ అభిమానులు ఆందోళనకు గురయ్యారు. చందమామకు ఏమైందోనని చాలా కంగారు పడ్డారు. ఆ వార్తల్లో నిజమెంతుందని ఆరాలు తీయడం కూడా మొదలుపెట్టారు. అయితే యాక్సిడెంట్ వార్తలపై తాజాగా కాజల్ అగర్వాల్ తన సోషల్ మీడియా వేదికగా స్పందించారు. నాకు యాక్సిడెంట్ జరిగిందని, ఇక లేనని కొన్ని నిరాధారమైన వార్తలు ప్రచారం చేస్తున్నారని నా దృష్టికి వచ్చింది. నిజం చెప్పాలంటే ఈ వార్తలు చాలా ఫన్నీగా అనిపించాయి. ఎందుకంటే అవి పూర్తిగా అవాస్తవం. దేవుని దయవల్ల నేను పూర్తిగా క్షేమంగా, సురక్షితంగా ఉన్నానని, చాలా బాగున్నానని మీ అందరికీ తెలియజేయాలని అనుకుంటున్నాను. ఇలాంటి తప్పుడు వార్తలను నమ్మొద్దని, ప్రచారం చేయొద్దని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నిజాలపైన, సానుకూలమైన అంశాలపైన మనం ఫోకస్ చేద్దాం. ప్రేమతో మీ కాజల్ అంటూ రాసుకొచ్చారు కాజల్ అగర్వాల్. తనకు ఏమీ కాలేదని కాజల్ అగర్వాల్ క్లారిటీ ఇవ్వడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం కాజల్ షేర్ చేసిన ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. Thank you so much for watching.